ఇప్పుడు మనం Morjampadu లో ఉన్నాము. బుగ్గమల్లేశ్వర స్వామి గుడి.
ఫోన్
ఈ స్వామి గురించి ఇక్కడ గుడి పంతులు గారితో మనం మాట్లాడదాం.
హర హర మహాదేవ శంభో శంకర. ఇది పల్నాడు జిల్లా మాచవరం మండలము Morjampadu గ్రామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో బుగ్గమల్లేశ్వరం అనే చోట శ్రీ భ్రమరాంబా సమేత శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామివారి వెలిసి ఉన్నారు. ఈ యొక్క దేవాలయం ఎవరెవరో ప్రతిష్ఠించిన దేవాలయం కాదండి. సుమారు ఈ దేవాలయం ఇక్కడ ఉన్నట్టుగా మనకి 400 సంవత్సరాల పూర్వం వాసిరెడ్డి వెంకటాద్రి అనే రాజుగారి యొక్క ముందుగా ఈ దేవాలయం స్వామివారిని దర్శించుకున్నారు. అప్పటి నుంచి కూడా భక్తులకి తెలిసి వారాలకు నెలకు ఇట్లా వచ్చి వారి స్వామివారి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తర్వాత కాలంలో ఈ యొక్క దేవాలయానికి ఒక రోడ్డు మార్గము, తర్వాత కరెంటు మార్గం వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా స్వామివారి విశేషంగా అభిషేక పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయండి. ప్రతి సోమవారం కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామివారి విశేష అభిషేక పూజా కార్యక్రమం. తదనంతరం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రాస వితరణ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసము, ఆశ్వీజ మాసం, దసరా నవరాత్రులలో, తర్వాత మహాశివరాత్రి నాడు కూడా స్వామివారి విశేష అభిషేక పూజా కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి నెల కూడా బహుళ త్రయోదశి నాడు ప్రదోషకాలం అనగా సాయంత్రం 5:30 నుంచి నందీశ్వరుడికి విశేష అభిషేక పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి మాస శివరాత్రికి కూడా స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలు, అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయండి. ఈ యొక్క దేవాలయము పల్నాడు జిల్లా మాచవరం మండలం Morjampadu గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో బుగ్గమల్లేశ్వర అనే గ్రామంలో ఈ యొక్క దేవాలయం ఉన్నదండి. ఈ యొక్క దేవాలయం ముందుగా ఆ యొక్క పూర్వకాలంలో ఈ యొక్క ఋషులు తపస్సు చేసి నిర్మించిన దేవాలయంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయానికి నైరుతి భాగం గర్భగుడికి నాగబంధం కూడా ఏర్పరిచి ఉన్నది. ఆ నాగబంధం ఉన్నదాన్ని బట్టి చూస్తే ఇది ఋషులు ప్రతిష్ఠించిన దేవాలయంగా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి ఉత్తర వాహినిగా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క దేవాలయ విశిష్టత ఏంటంటే ఇక్కడ స్వామివారి పక్కనే నీటి బుగ్గ అనేది ఉంటుంది. ఆ నీరు నిరంతరం కూడా ఎంత కరువు కాటకాలు వచ్చినా, ఇంత వర్షాకాలం వర్షాలు పడకపోయినా కూడా నిరంతరం నీళ్లు స్వామివారి పక్కనే మనం ఎంత తీస్తే అంత నీరు యథావిధిగా ఎప్పుడు కూడా ఎల్లవేళ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీళ్ళతో స్వామివారికి స్వయంగా మన చేతులతో మనమే అభిషేకం చేసుకునే ఏర్పాటు కూడా ఉన్నది. అదేవిధంగా స్వామివారికి ఆ యొక్క నీటితో అభిషేకం జరిపించుకొని పొంగళ్ళు చేసి స్వామివారికి నివేదన చేసినా కూడా మన యొక్క కోరిన కోరిక తొందరగా తీరుతున్నాయని చెప్పి చాలామంది భక్తులు వచ్చి చెబుతూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయం శివకేశవుడికి భేదం లేదన్నట్టుగా ఒక పక్కన రామాలయము, క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, అదేవిధంగా ఈ యొక్క బుగ్గమల్లేశ్వర స్వామి, దాని పక్కనే స్వామివారి ఉత్తర వైపున వృద్ధమల్లేశ్వర స్వామి, తర్వాత స్వామివారికి వాయువ్య భాగమున పై ఎత్తున భ్రమరాంబిక అమ్మవారు, ఆ పక్కనే వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఆ పక్కనే నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నది. ఆ యొక్క పుట్టలో కూడా స్వామివారు ఉన్నారండి. ఆ యొక్క స్వామివారు ఎన్నో మందికి చాలాసార్లు దర్శనం కూడా ఇచ్చారు. కానీ మనకి ఎటువంటి భయాందోళన చెందాల్సిన పని లేదు. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.
విన్నారు కదా, ఇప్పుడు మనం స్వామివారి దగ్గరికి వచ్చాము. స్వామివారి మూల విరాట్టు బుగ్గమల్లేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి, అట్లానే అదేనండి బుగ్గ, పంతులు గారు చెప్పినటువంటి బుగ్గ. ఇక్కడ నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. ఎంతటి ఎండాకాలం అయినా సరే, ఊరంతా కరువు కాటకాలతో ఉన్నా కూడా ఇక్కడ నీటి జలధార మాత్రం ఆగదు. అది నిండిన తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. ఇవన్నీ పొలాలకు వెళ్తాయి. మళ్ళీ మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. అట్లానే ఇక్కడ స్వామివారికి మీనాక్షి సుందరేశ్వర కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నవగ్రహ మండపారాధన మండపం. ఇది వృద్ధమల్లేశ్వర స్వామి గుడి అండి. మనకి శ్రీశైలంలో కూడా ఉంటారు ఇట్లానే స్వామి, మరలా ఇక్కడ కూడా ఉంటున్నారు వృద్ధమల్లేశ్వర స్వామి. వెనకమాల అమ్మవారు కూడా ఉంటారండి. ఇది నవగ్రహ మండపం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏ స్వామికి ఆ స్వామికి సపరేట్ సపరేట్గా పీఠం ఏర్పాటు చేశారు. ఈ పీఠం వలన మనం స్వామిని ఆరాధించుకోవడానికి కొంచెం సౌకర్యవంతంగా ఉంటుంది. మిగిలిన దేవాలయాల్లోకి ఇక్కడికి తేడా ఇదేనండి. చూసారా, ఇక్కడ ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే ప్రకృతి ప్రేమికులకి ఇది చాలా చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా కూడా ఇక్కడ చాలా బాగుందండి. ఇలా ఏ గ్రహానికి సంబంధించి ఆ గ్రహానికి అలా పీఠంగా ఏర్పాటు చేయటం వలన మనం ఏ గ్రహానికి సంబంధించిన దోషాలు కానీ ఏమైనా ఉంటే మనం ఇక్కడ పూజ చేయించుకోవడానికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ అమ్మవారి మందిరం, శ్రీ భ్రమరాంబ అమ్మవారు.
ఇక్కడ భక్తులు కూర్చోడానికి కూడా చక్కగా ఏర్పాటు చేశారు. తులసి కోట. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబ అమ్మవారు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే భక్తులు స్వయంగా అమ్మవారికి సేవ చేసుకోవచ్చు. విగ్రహాన్ని తాకి మంచేతే అర్చన చేపిస్తారు. మంచేత మూల విరాట్కి పూల అలంకారం కానీ, కుంకుమార్చన కానీ, హారతి ఇవ్వటము, మొత్తం ఎవ్రీథింగ్ మనమే చేయొచ్చు అమ్మవారికి. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మందిరం. ఇక్కడ కూడా మంచేత చేయిస్తారు. కాకపోతే ఇక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా స్వామికి స్వయంగా మన సాంప్రదాయ వస్త్రాలతోనే రావాలి. సాంప్రదాయంగా వస్తేనే మనల్ని పర్మిషన్ ఇస్తారు మనకి, లేకపోతే ఇవ్వరండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి మన సాంప్రదాయ వస్త్రధారణ. చూశారు కదా, ఇది నాగేంద్ర స్వామి పుట్టండి. ఇక్కడ స్వామివారు వేంచేసి ఉంటారన్నారు. ఇక్కడ ప్రకృతి ఎంత చక్కగా ఉంది అంటే ఎలాంటి అనారోగ్య పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఒక రోజల్లా ఇక్కడ కనుక ఉంటే ఖచ్చితంగా తన మనసు మారిపోతుంది, ఆరోగ్యం కూడా నయమవుతుంది. చాలా చాలా ప్రకృతి ప్రేమికులకైతే అసలు చెప్పాల్సిన పనే లేదు. ఇక్కడ ఈ ప్రదేశాన్ని వదిలి రాబుద్ది కాదు, నాకు కూడా రాబుద్ది కావట్లేదు. నేను ఇప్పుడు సుమారు ఇక్కడికి వచ్చి 3 అవర్స్ పైన అవుతుంది, కానీ రావాలంటే మనసు అంగీకరించట్లేదు. మన పట్టణాల్లో ఇంతటి స్వచ్ఛమైన గాలి, వాతావరణం, ఇంత ప్రశాంతత మనకి ఏ కోసైనా దొరకదు. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఇక్కడ స్వామివార్లకి, మూల విరాట్లకి భక్తులే స్వయంగా చేసుకోవచ్చు. ఆచార్య గారు మన చేత చేపిస్తారు మనం ఎటువంటి పూజా ద్రవ్యాలు తీసుకొచ్చినా. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పూజా ద్రవ్యాలు తీసుకొచ్చేటప్పుడు స్వామివారికి మనం చేస్తున్నాం కాబట్టి నాణ్యమైన పూజా ద్రవ్యాలను మాత్రమే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళినా సరే పూజా ద్రవ్యాలలో అత్యంత నాసి రకం అన్నమాట, చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. ఇట్లాంటి నాసిరకపు వస్తువులు వాడటం వల్ల అనాది కాలంగా ఉన్నటువంటి విగ్రహాలు కూడా పాడైపోతున్నాయి.
చాలా దారుణాతి దారుణమైన విషయం అనమాట. మనకి దొరికే పాలు, ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కల్తీనే. భగవంతుడు చూడడు అని అనుకుంటున్నారు, కానీ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఆయన చూస్తున్నాడనే కదా మనం అన్నీ చేసేది. కానీ ఎందుకు మనం ఇలా లోభిస్తున్నామో తెలియట్లేదు. అమ్మేవాళ్ళకు కూడా ఒకటే విజ్ఞప్తి, పూజా ద్రవ్యాలు అమ్మేటప్పుడు మాత్రం నాణ్యత కలిగిన వాటిని అమ్మండి. ఇది నాగబంధం అండి. ఈ నాగబంధం అనేది ఋషులు చేసింది. ఇక్కడ దుష్టశక్తులు ఏవి రాకుండా ఇలా చేశారు. చూశారు కదా ప్రకృతి ఎంత కమనీయంగా ఉందో. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది రామాలయం అండి. శివకేశవులకి ఇద్దరు ఒకే క్షేత్రంలో ఉన్నారు. ఇక్కడ చాలామంది వాళ్ళు పొంగళ్ళు వండుకోవటానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది రామాలయం అండి. ఎంత సుందరంగా ఉన్నారో చూడండి రామయ్య తండ్రి. క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఇక్కడ భక్తులకి చూడండి ఎంత చక్కగా ఏర్పాట్లు చేశారు. కింద కూర్చోలేని వాళ్ళు ఎత్తుగా కూర్చోటానికి వీలుండేటట్లుగా పర్మనెంట్గా స్ట్రక్చర్ ఏర్పాటు చేశారు. గట్లు ప్రతి చోట కూడా ఫ్యాన్లు, లైట్లు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీలో ఎవరికైనా సరే అవకాశం దక్కినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని రండి, స్వామివారిని చూడండి, పూజించండి, ఆరాధించండి. మీ చేతులతో మీరు స్వయంగా స్వామివారిని ఆరాధించుకోవడానికి అవకాశం ఉంది. స్వామివారికి పూజా కార్యక్రమాలు పంతులు గారు మంచిగా చేపిస్తారు. మూల విరాట్టుకి డైరెక్ట్గా మనమే చేస్తాము. కాకపోతే మరీ మరీ మళ్ళీ ఇంకొకసారి మనవి చేస్తున్నాను, మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా నాణ్యమైన పూజా ద్రవ్యాలను మాత్రమే అడిగి తీసుకోండి.
ఎందుకంటే మనం తీసుకొచ్చేటువంటి నాసిరకమైనటువంటి ద్రవ్యాల వల్ల మూల విరాట్లకి ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు చాలా క్షేత్రాల్లో మనల్ని తాకనివ్వకుండా మనం తీసుకొచ్చిన ద్రవ్యాలతో పూజలు చేయకపోవడానికి కారణం ఏంటి అంటే మనం తీసుకొస్తున్నటువంటి నాసిరకమైనటువంటి పూజా ద్రవ్యాలే. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోండి. చూడు, దానికి లాలాజలం ఊరిపోతుంది ఈ బిస్కెట్లు చూస్తుంటే. తిను, సరే తీసుకో, సరేరా. Come on come on, bye bye bye. గుంటూరులో ఉన్న మీ ఫ్రెండ్స్ చెప్పారు, అందుకే తీసుకొచ్చాను.
భవే భవేన పాద్యం సమర్పయామి. అతి భవే వస్వామర్ఘ్యం సమర్పయామి. భవోద్భవానమైతి ఆచమని సమర్పయామి. వామదేవ సంగపయాది పంచామరస్థానమహం కరిష్యే. ఓమాప్యాయ స్వశమేతుదే విశ్వతస్సర్వమృషీం భవావాచస్య సంగతే సంతోషదీః మధునత్న మధోషి మధుమత్వాది మృజः మధుజ్యోరస్య నః పితా మధుమాన్ వనస్పతిర్మధువాగమ సూర్యः మా దీర్ఘావవందనः స్వాదుపోదివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ నామ్నే స్వాదుర్మిత్రాయ వృణాయ వాయవే బృహస్పతే మధువాగమదాభ్యः పుష్పణీः బృహస్పతి బృహదాస్థానో ముంచత్పకమసः మళ్ళీ నీళ్ళు పోయండి, కూర్చోండి. ఓం నమో భూతే రుద్రాయ, ఓం పరమశివ నమ శివాయ, ఓం నమస్తే రుద్రమన్యమోదోదేదనో శివాయ రవ్యాయ యాతమదయానోద్రమయ యాతే రుద్రశివాదనో ఘోరాపాపకాశిని తయా నస్సర్వాషందం యాగృహందాభియాగశీः యామిషిం గృహంధస్తే ఏవ వశస్తవే యదా న సర్వమిజ్జతక యుష్మకో సుమనాసద్ అద్య వోజి వక్తా ప్రథమో దేవ్యా విషుగు అహేకు సర్వాన్యమహేన్ సర్వాశయాతాన్యः అతో యస్తామ్రోణవదత్వస్య మంగళः హే దేవాగం రుద్రాభితో దక్షసదా సహస్రశోభే శాకం హేళహేమహి అన్యదిశాన్ జపతే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం పతే నమో నమః సస్పింజరాయ సుషేమదేవతేనాం పతే నమో నమో బభ్లుషాయ వ్యాధినేనాం పతే నమో నమో హరికేశాయ ఉపవిదినే పుష్టానాం పతే నమో నమో భవస్య హేత్యే మాతన్వానేభ్యः ప్రతిదతానేభ్యశ్చ వో నమో నమ ఆయుష్యభ్యో విశిదభ్యశ్చ వో నమో నమోస్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమాసీనేభ్య శయానేభ్యశ్చ వో నమో నమః స్వభ్యో జాగ్రభ్యశ్చ వో నమో నమః దాపద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో స్వేభ్యో స్వపతిభ్యశ్చ వో నమో నమో గుణాభ్యः మృగంహతేభ్యశ్చ వో నమో నమో గుస్సేభ్యో గుస్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణే వ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ దశతన్వరే చ నమో గృహాయ చ శివవిష్టాయ చ నమో మేధిష్టమాయ జేషపతే చ నమో హస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ బర్హీయతే చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చావస్మన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ నమః పూర్వయాయ చావరయాయ చ నమో మధ్యమాయ చాపకల్పాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్నియాయ చ నమః శోభ్యాయ చ ప్రతిసవ్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్యాయ చ మర్హీయతే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో క్రియాయ చ పరమాయ చ నమః ఆశవే చ జలాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ రస్పన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ నమః పూర్వయాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చాపకల్పాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్నియమో అఘోరేభ్యో నమో కీటకేభ్యో నమామి షణ్వక్కేభ్యో నమామి హృదేభ్యో నమామి వక్కేభ్యः ద్రాపే అంధుహస్తే ధన్యేన లోహిత ఏషాం పురుషాణామేషాం పశూనామా వేర్మా రోమో ఈశాంజనామధు యాతే రుద్రశివాదురో శివా విశ్వాహ వేషజి శివా రుద్రస్య వేషజి దయా లోమృజీవసే హిమాగం రుద్రాయ తపసే గమర్దనే క్షేమతవవిష్మన్ ధర్మసావిధేమతే ఆరాతే గోగ్నమధుపురుషగ్నేషే ద్విరాసనమస్మేదేస్తు రక్షాచలదేవ ప్రోక్షదాన శర్మైత్యదుపురాः సుహస్రంగత్వధన్యవాన్ మృగన్నా వ్యవహత్వమగ్రం వ్రాచరితే రుద్రస్వానోన్యంతే స్మన్యవంతసేనాः పరిణో రుద్రస్య హేతర్మత్తవర్వేదర్మగాయోः అవస్థిరామగమధ్యసనమేట్వస్తోకాయతరయాయముడయ మేధశ్రవశివదివ శివో న సుమనాభవ పరమే వృక్షాయ నిందాయ కృత్యమసాయ జపనాగమి ప్రదాగహి ఆరగమి వందనాముచోర్ముఖీ యమామృతాదు యో రుద్రో అగ్నో యో అక్షయ ఓషధీశో రుద్రా విశ్వ భువనా వివేదస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రవై సంభాషామృత్యోర్మత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవియామహే. ముత్యవే స్వాహ ముత్యవే స్వాహ. ప్రాణానాగ్రంథే సుద్రామాభిశాంతకः తేనాన్నేన ఆప్యాయుష్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సర్వాపమృత్యుర్నశ్యదాయుర్మృత్యుదాం సదాశివో దీర్ఘ ప్రియస్య కృతవస్య ముహూర్తాది విష్ణునిష్టాంచానిష్టాంచ భువనస్య భువనస్యాధిపతిశ యదా దేవమనో జజ్ఞే మృతవృత్తామదాసికం విశ్వే దేవాసు ఓక్తవాచ ప్రమాదర్ మామాయుగం శే మధుమనుష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యా మధుదీన్ దేవేభ్యో వాచముజ్జాసుకుం మనుష్యేభ్య సంహా దేవా బంధు శోభాయే పితరో నమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సత్యన్యో రావణీమహే రాధం యజ్ఞాయ రాధం యజ్ఞపతే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంజిగాతవేషజం షణ్ణాస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సమర్పయామి. బలవిగ్రహాన్ని బిల్వం సమర్పయామి. ఓం త్రితంత్రగుణాకారం త్రియంత్రం చ త్రియాయుధం త్రిజన్మపాప సంహారం ఏక బిల్వం శివార్పణం. త్రిశాఖే వృక్షత్రే కోమలేషు వై తవ పూజాం కరిష్యామి ఏక బిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం జాకాల భైరవదర్శనం ప్రయాగే మాతృ ఏక బిల్వం శివార్పణం. మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థం జగద్గురోః దుర్లభం సర్వదేవానాం ఏక బిల్వం శివార్పణం. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. అపుష్పాం వినాయకరే నమః. శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవర్దే నమః. ఓం నీలలోహితాయ నమః. శంకరాయ నమః. ఓం శూలపాణే నమః. ఖట్వాంగనే నమః. విష్ణువల్లభాయ నమః. శివవిష్టాంబికాన శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. శివాయ నమః. త్రిలోకేశాయ శ్రీకంఠాయ నమః. శివాప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కాపాలనే నమః. కామరే నమః. మహాలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాదుర్గే మహాసరస్వతి శ్రీ జగన్మా భ్రమరాంబికాదేవి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః.